రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వాలు కావచ్చు, ఏదైనా ఒక కార్యక్రమం చేపడితే ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి. నగర ప్రజల కోసం కర్నూలు నగరంలో ప్రభుత్వ స్థలాల్లో ఇటువంటి వ్యాయామం చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ప్రజలు కూడా సంతోషపడ్డారు. వ్యాయామశాలకు వెళ్ళి అక్కడ డబ్బులు కట్టి ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు, ఆరోగ్యాన్ని పొందిన వాళ్ళు ఉంటారు, ట్రైనర్ ఉంటాడు. అదే ఇక్కడ ట్రైనర్ లేడు, కొంతమంది వస్తుంటారు, పోతుంటారు. ఇది చూడండి, ఇది ఊడిపోయింది, మరమ్మతులు చేయించలేదు, ఏడాది పాటయింది, పడిపోయింది. చాలా ఇలాంటివి. ఇది పని చేయట్లేదు, కొద్ది కొద్దిగా పనిచేస్తుంది, ఆయిలింగ్ లేదు. అంటే తర్వాత దాన్ని సర్వీసింగ్ చేయించాలి, దాన్ని మరమ్మతులు చేయించాలన్న ఆలోచన లేకపోవడం వల్ల ప్రజలు 2 రోజులు వచ్చి వ్యాయామం చేసి మళ్ళీ వెళ్ళిపోతుంటారు. కాబట్టి ప్రభుత్వం ఏదన్నా కానీ కార్యక్రమం చేపట్టినా, ప్రజలకు సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఏవైనా కానీ మళ్ళీ తనిఖీ విధానాలు పెట్టినప్పుడే బాగుంటుంది. ఇది కర్నూలులోని సంకల్బాగ్ దగ్గరలో ఉన్న ఇది. కాబట్టి జిల్లా యంత్రాంగం కానీ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చర్యలు తీసుకొని మరమ్మతులు చేయించాలని కోరుతున్నారు.